ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. బ్రహ్మం గారి అద్భుత kalagnanam ప్రకారం డిసెంబర్ 2025 నుండి జరిగిన అండ్ రాబోయే వింతలు గురించి ఈ వీడియోలో వివరంగా చర్చిద్దాం. ఆయన చెప్పిన ప్రతి ప్రెడిక్షన్ 100% ఖచ్చితంగా జరుగుతున్నాయి. విపరీత వర్షాలు, పంట నష్టాలు ఇప్పటికే జరిగాయి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. వీడియో చూశాక లైక్, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. 2025లో విపరీతమైన వర్షాలు పడతాయని ఆయన ముందే చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే చాలా వర్షాలు పడ్డాయి. ఎంతో పంట నష్టం జరిగింది. అలాగే 2026లో విపరీతమైన చలి ఉంటుందట. అలాగే ఈ సంవత్సరంలో తట్టుకోలేనంత ఎండలు ఉంటాయి. దానివల్ల కొంతమంది చనిపోతారట. స్త్రీ పురుషుల్లో కామ కోరికలు ఎక్కువగా పెరుగుతాయి. స్త్రీలు పురుషులు కట్టుబాట్లు మరిచి విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. డబ్బు కోసం ఎంతైనా దిగజారుతారట. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరుగుతాయి. రాబోయే రోజుల్లో స్త్రీలకు ఆయుష్ పెరుగుతుంది, పురుషులకు ఆయుష్ తగ్గుతుందట. స్త్రీలు ముందు సిగరెట్లు తాగడం లాంటివి ఎక్కువ పెరుగుతాయి. అలాగే స్త్రీలపై అత్యాచారాలు విపరీతంగా పెరుగుతాయని ఆయన చెప్పారు. తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోతుంది. రోజు రోజుకి బంగారం ధర విపరీతంగా పెరిగిపోతుందని ఆయన చెప్పిన విధంగానే తులం బంగారం 1,00,000 రూపాయలు దాటిపోయింది. రాబోయే రోజుల్లో ముత్యమంత బంగారం కూడా దొరకదట. బంగారం కోసం ఒకరినొకరు చంపుకుంటారు. ఈ 2026లో కరోనా లాంటి ఒక పెద్ద కొత్త రోగం వస్తుందట. అది తాకిన వారు శరీరం పైన బొబ్బలు లేచి మరణిస్తారు. అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం కనిపిస్తుందంట. అది చూసిన వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. 2020 నాటికి ఇప్పటికి 2060 నాటికి సగం జనాభా తగ్గిపోతుందంట. అలాగే తిరుపతికి వెళ్ళే దారులన్నీ మూసుకుపోతాయట. తిరుమల సంపాదనను 6 మంది దొంగలు దోచుకుంటారట. దానివల్ల వెంకటేశ్వరుని కుడి భుజం కదులుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి భక్తులతో మాట్లాడతాడట. రాబోయే రోజుల్లో కొన్ని ఆలయాలు పూజలు లేక మూతపడతాయి. అలాగే ప్రజలలో భక్తి తగ్గిపోతుందట. దేవుడిపైన నమ్మకాన్ని కోల్పోతారు. ఎన్నో పాపాలు చేస్తారు. వావి వరుసలు లేక విచ్చలవిడిగా ప్రవర్తిస్తారు. రాబోయే రోజుల్లో విపరీతమైన పంట నష్టాలు జరుగుతాయట. తినడానికి సరిగ్గా తిండి కూడా దొరకదు. దానివల్ల కొంతమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో మనుషుల మీద చేతబడులు ఎక్కువగా పెరుగుతాయట.
తనకు ఇష్టమైన వారిని వశపరుచుకుంటారట. దానివల్ల ఎంతోమంది చనిపోతారని ఆయన చెప్పారు. రాబోయే రోజుల్లో స్త్రీలు పెళ్లి కాకముందే గర్భవతులు అవుతారట. పుణ్యాత్ములు తగ్గిపోతారు, పాపాత్ములు ఎక్కువగా పెరుగుతారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో పుణ్యాత్ములు మాత్రమే ఉంటారట. అన్ని రకాల పండ్లు, కూరగాయలు రసాయనాలతో కల్తీ అవుతాయి. అన్ని వస్తువులలో విపరీతమైన కల్తీ జరుగుతుంది. అలాగే విపరీతమైన ధరలు పెరుగుతాయి. నీచులు ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతుంది. మంచివారి ఇల్లు పేదరికంతో నిండిపోతుందట. ఆయన చెప్పిన విధంగానే ఇప్పుడు అలాగే జరుగుతుంది. మంచివారి మాటలు ఎవ్వరూ నమ్మరు. చెడువారి మాటలు అందరూ నమ్ముతారు. ఈ రోజుల్లో మంచివారికి న్యాయం లేదు, చెడ్డవారికి న్యాయం ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతాయి. తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతాయి. అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతాయి. ఒకరినొకరు కొట్టుకుంటారు. మతం, కులం అనే భేదం లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. డబ్బు ఉన్నవారికే విలువ ఉంటుంది. నోటి మాటకు విలువ లేకుండా పోతుంది. కలియుగం 50 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కాశీలో గంగ ఎండిపోతుంది. 15 రోజులు చుక్క నీరు కూడా దొరకదు. 16వ రోజున పెద్ద వరదలు వస్తాయట. అలాగే రాబోయే రోజుల్లో గుండె జబ్బులతో చాలామంది చనిపోతారట. తెల్లకాకులు వచ్చి ఊరి చివరన ఏడ్చి మరణిస్తాయి. అది చూసిన వారు పిచ్చివారు అవుతారు. వారికి మాటలు రావట. వేప చెట్టుకు మామిడికాయలు కాస్తాయి. చింత చెట్టుకు మల్లెపూలు పూస్తాయి. పంది కడుపులో ఏనుగు పుడుతుంది. మేక కడుపులో పంది పుడుతుంది. సముద్రంలో ఉన్న ప్రాణులన్నీ బయటకు వచ్చి చనిపోతాయట. ఆ రోజు ఒక్కసారిగా విధ్వంసం ఏర్పడుతుంది. ప్రజల్లో భయం, ఆందోళన పెరుగుతుంది. దానివల్ల భూకంపం వచ్చే అవకాశాలు ఉంటుంది. ప్రజలు ఆ తిండి, ఆ నిద్ర వల్ల అనేక రోగాలతో బాధపడతారు. దొంగ స్వాములు ఎక్కువగా అవుతారు. ప్రజలలో ధనం దోచుకుంటారట. ఈ ప్రపంచం మొత్తం రాను రాను అనాథ పిల్లలతో నిండిపోతుంది. మనిషి కామానికి హద్దు అదుపు ఉండదు. చాలామంది కామానికి బానిస అయిపోతారట. రాబోయే రోజుల్లో అమెరికాలో పెద్ద భూకంపం వస్తుంది. దానివల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతుంది. ఎంతోమంది చనిపోతారట. అలాగే రాబోయే రోజుల్లో సూర్యకాంతి భూమిపైన ఎక్కువగా పడిపోతుంది. దానివల్ల చాలామంది మరణిస్తారు. భూమి లోపల ఆకాశంలో విచిత్రమైన కొన్ని నక్షత్రాలు ఏర్పడతాయి. అవి రంగురంగు కాంతులతో మెరుస్తాయి. అప్పుడే ఈ వింత సంఘటన జరుగుతుంది. రాబోయే రోజుల్లో అమావాస్య రోజు నిండు చందమామ కనిపిస్తుందట. ప్రతి ఊరి చివరన గ్రద్దలు గుంపులుగా చేరి ఏడుస్తాయి. దాన్ని చూసిన వారు రక్తం కక్కుకు చచ్చిపోతారట. ఆ రోజు విచిత్రమైన అరుపులు వినిపిస్తాయి. రాబోయే రోజుల్లో పెద్ద తుఫాను వస్తుంది.
దానివల్ల సమాచార వ్యవస్థ మొత్తం పాడవుతుంది. కంప్యూటర్లు, ఫోన్లు అసలు పనిచేయవు. దానివల్ల కొంతమంది ప్రజలు పిచ్చివారు అవుతారట. అడవిలో ఉన్న జంతువులు ఊరిలోకి వస్తాయి. రోజురోజుకు ధర్మం నశిస్తుంది. అధర్మమే గెలుస్తుంది. డబ్బు ఉన్నోడిదే రాజ్యం అవుతుంది. రాజకీయాల కోసం ఒకరినొకరు కొట్టుకు చస్తారట. కంచి కామాక్షి కంట్లో నుంచి రక్తం కారుతుంది. మధుర మీనాక్షి మనుషులతో మాట్లాడుతుంది. శ్రీశైల మల్లన్న స్వామి శ్రీశైలాన్ని విడిచి వింధ్యాపర్వతాలకు వెళ్తాడు. కృష్ణానదిలో నీళ్లు ఎక్కువగా పెరిగి దుర్గమ్మ తల్లి ముక్కుపుడకను తాకుతుంది. ఆకాశంలో రెండు బంగార హంసలు పుట్టి ఊరు వాడ తిరుగుతాయి. వాటిని పట్టుకోవడానికి వెళ్ళిన వారు చనిపోతారు. 8 సంవత్సరాల పాప గర్భవతి అవుతుందట. పతివ్రతలు పతితులు అవుతారు. ఉత్తర దిక్కున ఒక పల్లెటూరులో కోడిపిల్లలు మనుషులతో మాట్లాడుతాయట. దక్షిణ దిక్కున రామచిలుక మనిషిలాగా మాట్లాడుతుందట. వీటిని చూసిన ప్రజలు ఆశ్చర్యపోతారట. రాబోయే రోజుల్లో పౌర్ణమి రోజు ప్రతి ఊరిలో కుక్కలు ఏడుస్తూ చనిపోతాయట. ఆ కుక్కలను చూసి వారు రక్తం కక్కుతూ అక్కడ చనిపోతారు. ఆ రోజు దేవాలయాల్లో దేవుళ్ళు మాయమైపోతారట. రాబోయే రోజుల్లో కులాల మతాల మధ్య గొడవలు జరుగుతాయి. మనిషి కోపానికి హద్దు అదుపు ఉండదు. ఒకరినొకరు కొట్టుకుంటారు. ప్రపంచంలో ప్రతి గుడిలో అపచారాలు ఎక్కువగా పెరుగుతాయి. దేవుళ్ల పేరు మీద ప్రజలు దగ్గర ధనం దోచుకుంటారు. రాబోయే రోజుల్లో అఘోరాలు మనుషుల్లోకి వచ్చి తిరుగుతారని, దానివల్ల చాలామంది ప్రజలు భయపడతారట. అలాగే ఒక అమ్మాయి ఒకేసారి 5 మంది పిల్లలకు జన్మిస్తుందట. బ్రహ్మం గారు చెప్పిన కాలగ్రహణం ప్రకారం ఇందులో కొన్ని జరిగాయి, కొన్ని జరగబోతున్నాయి. ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి 100కి 100% ఖచ్చితంగా జరుగుతుంది. భవిష్యత్తు గురించి ఆయన ముందే తెలియజేశారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.